హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే నిన్నటి బ్లాగ్ అనమాట. మా పిల్లలైతే ఊరి నుంచి వచ్చారండి. ఇక్కడైతే పేలు, తలలో పేలు వీర్చుకునే ఈర్ బ్యాన్ అంటారండి. చాలా మంది తెలిసే ఉంటుంది, పల్లెటూర్లలో పేలు ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇదే యూజ్ చేస్తూ ఉంటారనమాట. పిల్లలు హాస్టల్ నుంచి వచ్చారు కదా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే తల నిండా పేలే ఉన్నాయండి. అందుకని చెప్పేసి కొత్తది తీసుకొచ్చారు అక్క వాళ్ళ ఊరి నుంచి వస్తా. దానికైతే ఆముదము పసుపు రెండు కలిపి అలాగా పూసేసి గట్టిగా దారం అయితే కడుతూ ఉన్నాను. అంటే ఆ ఈరుబేన పళ్ళు అంటారు వాటిని, అవి ఏవైతే ఉన్నాయో విడివిడిగా పోకుండా ఉండడానికి అలా చుట్టి పెడుతున్నా. ఇంక ఊరి నుంచి వస్తా అక్క ముందు రోజు ఎవరో తాంబూలం ఇచ్చారంట అరిసెలు, అవన్నీ కూడా చూపిస్తూ ఉందన్నమాట. అలాగే బావగారు తిరుపతి వెళ్ళి వచ్చారండి. తిరుపతి లడ్డు ప్రసాదం కూడా తీసుకొచ్చింది. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, నాలుగు రోజులు తింటారు అని చెప్పేసి ఇంకా అన్ని కూడా ప్రసాదాలు అవన్నీ తీసుకొచ్చారనమాట. అలాగే కొన్ని పువ్వులు, ఇంకా గోరింటాకు కూడా తీసుకొచ్చారనమాట. ఇవైతే ఆంజనేయ స్వామి గుడిలో ఇచ్చిన ప్రసాదం, నిమ్మ పండ్లు అవన్నీ కూడా గోరింటాకు అయితే తీసుకొచ్చారండి. ఇంకా మొన్న కొంచెం తీసుకొచ్చుంటే పెద్ద పాప పెట్టుకుంది, ఇంక ఇప్పుడు చిన్న పాప పెట్టుకోవడానికి. ఇదైతే మెడికల్ షాప్లో పేల మందని అడిగితే ఇచ్చారంటండి. మగపిల్లలైనా కూడా మా పిల్లలకి పేలు ఎంత ఎక్కువగా ఉన్నాయంటే ఇంకా పేలు దువ్వెంతో దువ్వామంటే అంత ఎక్కువగా పడిపోతూ ఉన్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి మెడికల్ షాప్లో అంటే తెలిసిన వాళ్ళని అడిగి తీసుకొచ్చారనమాట. కొంచెం కొంచెంగా మనం ఆయిల్ ఎలాగైతే పోస్తామో అలాగా జుట్టు అంతా కూడా పాయలు పాయలుగా తీసి బాగా మసాజ్ చేసినట్టుగా తలకి మొత్తం కూడా పట్టించేసి ఒక అరగంట తర్వాత అయితే తలస్నానం చేస్తే ఆ పేలు అనేవి అన్నీ కూడా చనిపోతాయి అంటండి. ఇంకా మగపిల్లలు అయినా కూడా హాస్టల్లో ఉండే పిల్లలు కదండి, ఇంకా మ్యాక్సిమం హాస్టల్లో ఉండే పిల్లలందరి పరిస్థితి కూడా అంతే ఉంటుంది. ఇంకా మనకు లేని ఎడ్యుకేషను వాళ్ళకైనా ఉండాలి అన్న ఒక ఆలోచనతో, అంటే బ్రతుకుదెరువు రీత్యా మనం ఇలా పనులకు వస్తూ ఉంటాం కాబట్టి మేమంటే మేమే కాదు మా పిల్లలనే కదండి, ప్రతి ఒక్కరి పిల్లల పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది. ఇంక ఈ హాలిడేస్ నలభై ఐదు రోజుల్లో సగం రోజులు అటు ఇటు తిరగడానికే పోయిద్ది, మిగతా ఇరవై రోజుల్లో ఇలాంటి కొన్ని కేరింగ్స్ అన్నమాట. ఇంకా మా శివయ్యకి అయితే ఎన్ని పేర్లు ఉన్నాయి. జుట్టు మాత్రం కటింగ్ చేయించుకోయ నీట్గా అంటే మోడల్ కటింగ్ అని అలా చేయించుకుంటాడు. ఆ పై భాగానే విపరీతమైన పేలు ఉంటాయి అన్నమాట. అంటే మీ పిల్లలు కూడా ఎవరైనా ఇలా హాస్టల్లో ఉన్న వాళ్ళైతే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అయిద్ది అని చెప్పి అయితే షేర్ చేస్తున్నానండి ఈ వీడియోనైతే. అంటే ఫస్ట్ టైం వాడుతున్నాము, తెలిసిన వాళ్ళు సజెషన్ చేశారు కదా పేల కోసం అని చెప్పేసి. ఇంకెప్పుడైతే ట్రై చేయలేదండి. మ్యాక్సిమం ఈరువెంతో ఏరవడము, లేదంటే పేల దువ్వెనతో లాగి చంపేయడము అలాగనమాట. ఇప్పుడైతే బాగా విపరీతంగా ఉన్నాయండి. అందుకని చెప్పేసి తెలిసిన వాళ్ళు ఈ మెడిసిన్ సజెషన్ చేస్తారని తీసుకొచ్చారనమాట. ఇంకా ఆయిల్ లాగా అది పెట్టిన తర్వాత అండి దువ్వుతూ ఉంటే సన్నపాటి దువ్వెనతోటి అసలు ఎన్ని వచ్చాయంటే అన్ని వచ్చాయన్నమాట. మనం వైట్ క్లాత్ అయినా ఇలాగ ఏదైనా పాత షర్ట్ అయినా ఏదైనా సరే వైట్ వేసుకుంటే అవి క్లియర్గా కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా బావగారు అయితే వాళ్ళు తలలు గీరు అంటే ఇంకా చేయి పెట్టి లాగుతూ ఉంటే అర్థం కాక దువ్వెనతో లాగేస్తూ ఉన్నాడు అనమాట. అసలు ఒక్కొక్కరి తలలో వాళ్ళంత సైజులో అయితే ఉన్నాయండి. ఇవి కూడా చూపించాలా అని అనుకోవద్దు, అంటే ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి యూజ్ అయిద్దనే చూపిస్తున్నానండి ఈ వీడియోనైతే. అలాగే ఆ మెడిసిన్ కూడా మనకి తెలిసిన వాళ్ళు ఓకే పర్లేదు అంటేనే యూజ్ చేయండి. ఇంక తర్వాత టిఫిన్ టైం అనమాట. పిల్లలు అందరికి కూడా దోశలు పోయడం అయితే లైట్గా వచ్చండి. అంటే గ్యాస్ మీద అయితే ఇంకా బాగా పోసుకుంటారనమాట. నేనైతే ఇక్కడ ఈ కట్టెల పొయ్యే యూజ్ చేస్తాను కాబట్టి దాని మీద అయినా కూడా కొంచెంగా చేస్తూనే ఉంటారు. మా పిల్లలైనా కూడా వాళ్ళకి ఏవైతే పనులు వస్తూ ఉంటాయో అవి కొన్ని పనులు అనేది చేయించడం వల్ల వాళ్ళకి కాస్త టైం పాస్ అయితే, అలాగే మనకి కూడా కొంచెం హెల్ప్ చేసినట్టుగా ఉంటది కాబట్టి వాళ్ళకి కూడా బోరింగ్ అనేది అనిపించదండి. అంటే ఇంట్లోనే ఉంటారు, ఎండలకు మనం ఎక్కడికి తీసుకెళ్ళలేం కాబట్టి ఇలాంటి కొన్ని పనులు చెప్పడం వల్ల కొంచెం సేపు అయినా సరే ఫోన్, మొబైల్ అని అలాగే ఇంకా టీవీ నుంచి కొంచెం సేపు విముక్తి లాగా ఉంటది అనమాట. వాళ్ళకి టైం పాస్ అవుతూ ఉంటది మాట్లాడుతూ చేయడం వల్ల. అలాగే మా తేజబాబు కూడా పోస్తూ ఉన్నాడండి. వాళ్ళు చేస్తూ ఉంటే వీళ్ళు తింటూ ఉంటారనమాట. వేడి వేడిగా చేసుకొని తింటూ ఉంటారు. నాకైతే ఇంకా వర్కర్లు భోజనానికి వచ్చే టైం అయిందని చెప్పి వాళ్ళే నిదానంగా చేసుకొని తింటారులే అని చెప్పేసి ఇంకా వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, నా పనిలో నేనున్నాను. పోయినసారి ఎవరో మీ అమ్మగారిని కూడా చూపించండి అని అడిగారు. మా అమ్మ అండి. ఇంకా పిల్లలందరికీ సెలవులే కదా అందుకని చెప్పేసి ఇంకా అమ్మ ఒక్కతే ఇంటి దగ్గర ఎందుకు అని అక్క వస్తూ అమ్మని కూడా తీసుకొచ్చింది. అంటే మా నాన్నగారు కూడా ఇక్కడే వర్క్ చేస్తూ ఉంటారు. మీ అందరికీ చాలాసార్లు చూపించాను కూడా అదనమాట. ఇంకా మా తేజ బాబు అయితే ఫస్ట్ టైం ఎగ్ దోశను అయితే ట్రై చేస్తుండండి. అదేమో అటు ఇటు అస్సలు కదలట్లేదు అనమాట. ఏం చేయాలో అర్థం కాలేదు. అంటే ఏదైనా కూడా మనం ఒకటి రెండు సార్లు చూపిస్తే వాళ్ళు నేర్చుకుంటారండి, ఈజీగా అలవాటు అయిపోద్ది అనమాట. పెరిగే కొద్దీ నేర్చుకుంటారు. మగపిల్లల చేత వంట చేయించడం ఏమీ తప్పు కాదండి. కొన్ని కొన్ని పనులు నేర్చుకుంటే ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి అన్నమాట.
ఆడపిల్లలకైనా మగ పిల్లలకైనా పనులు చెప్పి చేయించడం అస్సలు తప్పు కాదండి. ఇంకా అలాగే కూరగాయలు అవి కూడా చాలా బాగా కట్ చేస్తారు అనమాట. మా చిన్న బాబు అయినా తేజ బాబు అయినా ఇద్దరు కూడా. ఇంకా చెరొక చాకు ఇచ్చేసి చెరొక చెక్క పేట ఇచ్చేసాను అనమాట. నిదానంగా కట్ చేయండి నాన్న, మధ్యాహ్నానికి వంట చేస్తాను. పిల్లలకి చికెన్ మటన్ అయినా చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసమని కొంచెం నాన్ వెజ్ కూడా రెడీ చేస్తాను అనమాట. అదేంటోనండి, మా వైషంని ఉల్లిపాయలు కోయమంటే స్టార్టింగే కళ్ళమిటి నీళ్ళు వచ్చేస్తాయి. కానీ మా శివ తేజ బాబు ఇద్దరు కళ్ళమిటి చుక్క నీళ్ళు రాకుండా ఎంత చలాకీగా కట్ చేసేస్తారనండి. అయితే వాళ్ళు ఇద్దరు ఉండాలన్నమాట ఒకే చోట, అప్పుడే కరెక్ట్గా వర్క్ చేయగలుగుతారు. ఎవరికి వాళ్ళు ఒక్కరుగా ఉన్నారంటే అస్సలు మాట వినరండి. కానీ బతిమలాడి బతిమలాడి చేయించుకోవాలి ఏదైనా పనులు సరే, బ్రతిమలాడాలి. పిల్లలు కదా కొంచెం అలాగే మారం చేస్తారనమాట. అందులోనూ మొబైల్స్ ఉంటే అస్సలు మాట వినరండి. ఇంకా అలాగే ఇక్కడ ఆడపిల్లల పని ఆడపిల్లలు కసులు చిమ్మడము, ఇల్లు తుడవడం. పిల్లలు వచ్చాక పనులు తక్కువైనాయి, కానీ వాళ్ళకి చెప్పి చేయించడం పెద్ద టాస్క్ అయిపోయింది. నేను చేసుకుంటే అరగంటలో అయిపోయే పని వాళ్ళకి బ్రతిమలాడి చెయ్యండి అమ్మా, చెయ్యండి అయ్యా, చెయ్యండి అమ్మా అని చెప్పి చెప్పి చేయించడమే పెద్ద పని అయిపోయింది. ఇంకా మా చిన్నమ్మాయి అయితే స్నానం చేసేసి టిఫిన్ చేసిందండి. ఇంకా పూజ సామాను ఈ మధ్య పూజ చేయలేదన్నమాట, మంత్లీ ప్రాబ్లంతో. అవన్నీ క్లీన్ చేయనానా, ఇంకా నాకు వంట చేసే పని ఉంది, అందుకని తనని క్లీన్ చేయమంటే అన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేస్తుందండి. ఇలాంటి క్లీనింగ్ వర్క్లన్నీ కూడా మా అంజలి బాగా చేస్తుంది అనమాట, చిన్నమ్మాయి. ఇంకా పెద్దమ్మాయి కూడా చేసిద్ది, కాకపోతే కొంచెం బ్రతిమలాడాలండి కష్టంగా. ఎవరికైనా సరే ఒకరు ఎక్కువగా తక్కువగా అదంతా సహజం అన్నమాట. పిల్లలైతే పనులైతే చక్కగా చేస్తారండి. ఏ పనైనా కూడా మనం చెప్పి చేపిస్తూ ఉంటే కొంచెం అవగాహన ఉంటది అనమాట. అలాగే ఫస్ట్ టైం ఈరోజు అయితే కుండలో సంగటి అయితే చేస్తున్నాను. అసలు ఈ కుండ సంగటి మెదిపేటప్పుడు ఉంటుందా పగిలిపోయిద్దా అన్న ఒక డౌట్ తోటే పెట్టాను, కానీ సంగటి అయితే చాలా బాగా కుదిరిందండి. చాలా బాగా మెదపడం కూడా ఈజీగా అనిపించింది అనమాట, రౌండ్గా ఉండేసరికి. కాకపోతే మనం అడుగు తగిలేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి, కానీ ఉడకడం కూడా త్వరగానే ఉడికింది. కొంచెం వేడైతే చాలండి, సంగటి చాలా చక్కగా మెదిగిపోయిద్ది. అందులో కొంచెం రైస్ వేస్తాం కదా, తొందరగా ఉడికిపోయిద్ది అనమాట. సంగటి అయితే రేషన్ బియ్యంతో చేస్తానండి. ఒక టీ గ్లాసు రేషన్ బియ్యం అయితే మెత్తగా ఉడికిపోయిద్ది. ఇక తర్వాత పిండేసి ఉడికించుకోవాలన్నమాట. అలాగా చూసానుగా, పప్పు మెదిపినట్టే చక్కగా మెదిపేసుకున్నాను. అస్సలు ఉండలు కట్టలేదు. కుండ కూడా బాగా ఈ మధ్య వాడి ఉండేసరికి చాలా స్మూత్గా తయారైందండి ఆ కుండ కూడా. ఇంకా సంగటి అంతా రెడీ అయిన తర్వాత కూడా నీట్గా ఉందన్నమాట. కడుక్కునే కూడా ఈజీగా ఉన్నాయండి. పిల్లలకి కూడా ఈ మసి పాత్రలు కూడా తోమే కొంచెం తేలిగ్గా ఉన్నాయన్నమాట. అన్ని మసి పాత్రలు సిల్వర్వి అలా ఇనపవైనా కూడా ఆ మసంతా వదిలిన దాకా రుద్ది రుద్ది రెక్కలు నొప్పులండి నాకే. ఈ మట్టి పాత్రలు వచ్చాక చాలా ఈజీగా ఉందన్నమాట. అందులోనూ ఆదివారం చికెన్ కూడా పెద్ద పాత్ర పెద్ద మట్టి కుండనైతే తెచ్చుకున్నాను కదా, మూడు కేజీల చికెన్ ఉడికిందనమాట. ఇంకా అదేంటంటే ఎక్కువసేపు మంట తగిలినా కూడా ఆ మసంతా కుండకు పట్టేసి మనం లైట్గా సోప్ అయినా బూడిదైనా వేసి ఆ మసి ఏదైతే ఉందో అది అంటకుండా చేసుకుంటే చాలు అనమాట. ఇంకా సంగటి కూడా చాలా బాగా అయిందండి. పిల్లలందరికీ కూడా అంటే చిన్న చిన్న కప్స్తో సగంగా తింటారు, సరిపోయింది. ఇంకా అందరం తిన్న తర్వాత సాయంత్రం పక్కనే ఒక చిన్న పార్క్ అయితే ఉందండి. పిల్లలకి ఆడుకునేకి ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఎక్సర్సైజ్ చేసుకునే వాళ్ళకి, ఆడుకునే వాళ్ళకి, ఏదో పిల్లలతో అలా వెళ్ళి ఊరికే ఉండడం ఎందుకని అన్నీ ట్రై చేసి వచ్చాము. అయితే వాకింగ్ అయితే బాగా చేసుకోవచ్చండి. పక్కన కూడా ఇంకా ఓపెన్ ప్లేస్ ఉందన్నమాట. అందులో షటిల్ కానీ వాలీబాల్ కానీ చిన్న చిన్న పిల్లలకి బాగా టైం పాస్ అయిద్ది పాపం. ఇక్కడ ఏంటంటే ఫ్లాట్స్లలో పగలంతా ఉండి ఉండి ఎప్పుడు బయటికి వెళ్దామా అనుకొని ఉంటారనమాట. చిన్న చిన్న కిడ్స్ అందరినీ కూడా తీసుకొని వచ్చేసి అక్కడ బాగా ఆడిపిస్తూ ఉంటారు ఆ మట్టిలో అదంతా కూడా. మా పిల్లలు కూడా అన్నీ ఇంకా one by one one by one అన్నీ రిహార్సల్స్ వేస్తూ ఉన్నారు. పెద్ద పిల్లలే కదండి, నేను వెళ్ళకపోయినా పక్కనే కాబట్టి వాళ్ళు వెళ్ళేసి వస్తూ ఉంటారు. అప్పుడప్పుడు నేను కూడా వెళ్తూ ఉంటాను అనమాట. కొంచెం బయటికి వెళ్తే మైండ్ రిలీఫ్గా ఉంటుంది. అయితే ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేసుకునే వాళ్ళకైతే ఇది బాగుంటుందండి ఈ గ్రౌండ్ అనేది. అంటే మేము ఉండే పక్కనేనమాట ఇదంతా కూడా. ఇవాళ వీడియో ఇదేనండి, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో గురించి ఖచ్చితంగా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for the watching. Bye bye.